నమస్కారం, LJ NEWS ఛానల్కి స్వాగతం. మన ప్రియతమ నాయకుడు మాజీ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి ఏలూరు జిల్లా వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ఏలూరు శాసనసభ్యులు ఆళ్ల నాని మే పదమూడున జరగబోయే ఎన్నికల కురుక్షేత్రంలో భాగంగా ఏలూరు వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా యాభై డివిజన్ ఏలూరు మార్కెట్ యార్డ్ సమీపంలో వివి నగర్ నందు ఏలూరు నగర మేయర్ ఎస్కే నూర్జహాన్ పెదబాబు ఆధ్వర్యంలో ఆళ్ల నాని ప్రచారం నిర్వహిస్తుండగా వేలాది మంది ప్రజలొచ్చి నాని బలపరచడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఏలూరు పార్లమెంట్ అభ్యర్థి Karumuri Sunil, Eluru urban development authority chairman, deputy మేయర్లు, market yard chairman, కార్పొరేటర్లు, కోఆప్షన్ సభ్యులు, అన్ని విభాగాల రాష్ట్ర చైర్మన్, అన్ని విభాగాల రాష్ట్ర డైరెక్టర్లు, ఏలూరు క్లస్టర్ అధ్యక్షులు, గుడి చైర్మన్లు, ఏలూరు వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, అభిమానులు, కార్యకర్తలు, మహిళా సోదరిమణులు, ఆళ్ల నాని అభిమానులు పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
కానీ.
మీరు ఎక్కేలోపల మేము టికెట్ కూడా ఆగిపోతుంది.
బాబా ఎదురు అడ్లేకు.
అల్లాని గారి నాయకత్వం, అల్లాని గారి నాయకత్వం, అల్లాని గారి నాయకత్వం. జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్.
సీని గారు కండువాలు అన్నా, సీనన్నా ఎక్కడ ఉన్నాడు?